హలో హాయ్ అండి అందరికీ. రోజు టెర్రర్స్ ఏనా పెడుతున్నారు అని అనుకుంటున్నారు కదా, ఈరోజు చూడండి మా ఇంటి గురించి పెట్టాను. అన్నీ పాలిష్ చేయిస్తున్నామండి. ఇంతకుముందు వర్క్ సగంలో ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ పాలిష్ చేయిస్తున్నాను అనమాట. మొత్తం చూడండి ఎంత బాగున్నాయి అనిపిస్తుంది నాకైతే. మకర తోరణాలు ఇవన్నీ పైన గుమ్మం పైన పెట్టేవన్నమాట. లక్ష్మీ దేవి, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు. మాకు మొత్తం 3 డోర్లు వచ్చినాయండి మెయిన్ డోర్లు. ఒకటేమో తూర్పు సైడ్ వచ్చింది, 2 డోర్లు వచ్చేసేమో పెద్దవి ఉత్తరం వైపు వచ్చినాయి అనమాట. ఉత్తరం వైపు లక్ష్మి ఒక దగ్గర, వెంకటేశ్వర స్వామి, ఇటువైపు వినాయకుడు. కాకపోతే డోర్స్కి మాత్రం మేము దేవుళ్ళని పెట్టలేదండి, ఎందుకంటే అన్ని రకాలు చీపిర్లు అవన్నీ కడిగినప్పుడు అవి ఇవి తగులుతూ ఉంటాయి కదా, ఇష్టం లేదనమాట. అందుకని డోర్లకు పెట్టకుండా పైన మకర తోరణంలాగా చేయించి మకర తోరణానికి పెట్టామన్నమాట. ఇవి సైడ్స్ అండి, డోర్స్కి సైడ్స్ అనమాట. ఇవంతా టేకు మేము చిలకలూరుపేటలో తీసుకొచ్చాము. అక్కడ మళ్ళీ కార్వింగ్ చేయించి తెప్పించామన్నమాట. కార్వింగ్ కూడా మేము సొంతంగా డిజైన్ వేసి ఆ డిజైన్ ప్రకారం చేసి ఇమ్మంటే చేసి ఇచ్చారు. ఇక చూడండి, పాలిష్ చేయటం కూడా నేను ఎప్పుడు చూడలేదు. మనం ఎందుకు వెళ్తాం బయటకు, వెళ్ళం కదా, ఇంట్లోనే పాలిష్ చేయిస్తున్నాము. అన్ని డోర్స్కి, డోర్స్ మొత్తం విండోస్ అన్నీ పాలిష్ చేయిస్తే చక్కగా ఉంటాయి కదా. ఇప్పుడు ఫైనల్ అయిపోతుంది అనమాట. మేము షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము. ఇదిగోండి పాలిష్ చూడండి. ఈ పక్కన మకర తోరణానికి సైడ్స్ గుమ్మాలకు అటు ఇటు అనమాట డోర్స్. తర్వాత ఇవి రెండు పెట్టిస్తున్నాను. ఇట్లా మొత్తము 3 డోర్స్కి అయిపోయినాయి, కిటికీలు అయిపోతున్నాయి. ఇక్కడ వచ్చేసేమో మొత్తము మనం చేసిన తర్వాత చూడండి పాలిష్ ఎలా చేస్తున్నారు. కానీ ఆ స్మెల్కి చాలా ఇరిటేషన్ వచ్చిందండి నాకు. ఒక 10 మినిట్స్ కూడా ఉండలేకపోయాను. వాళ్ళు అట్లా చేస్తూ ఉన్నప్పుడు ఆ పాలిష్ అంతా బయటికి వస్తుంది కదా, ఆ స్మెల్ కూడా పట్టుకుంటే మనకి ఎక్కడైనా పట్టుకుంటే కూడా అతుక్కున్నట్టు అయిపోయింది. చాలా జాగ్రత్తగా చేయించుకోవాలి. మనం పిల్లలు కూడా ఉండద్దు, ఎవరైనా ఇంట్లో పాలిష్ చేస్తున్నప్పుడు చిన్నపిల్లలు కానీ ఉండదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లమ్ రావటానికి కూడా అవకాశం ఉంటుంది. అంత ఫాస్ట్గా వస్తుంది మిషన్లో నుంచి ఆ లిక్విడ్ కూడా పాలిష్. దానిలో ఇంకేదైనా కెమికల్స్ కూడా కలుపుతారు కదా మనకి సెట్ అవ్వటానికి. చూడండి డిజైన్స్ అయితే నాకు బాగా నచ్చినాయి, నచ్చినట్టుగా వేయించుకొని చేయించాను అన్నమాట నేను ఇవన్నీ. ఇవేమో దేవునర డోర్స్ అండి. ఇవి రివర్స్లో ఉన్నాయన్నమాట, రివర్స్లో ఉన్నాయి. ఒక్కవైపే చేశారు వాళ్ళ పాలిష్, మళ్ళీ రేపు ఇంకొక వైపు చేస్తామండి అని చెప్పారు. ఇది చూడండి మొత్తం దూరం నుంచి తీశాను. ఇది మెయిన్ హాల్, మా ఇంటికి మెయిన్ హాల్ అనమాట. ఈ హాల్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఇది అనమాట మనకి తూర్పు డోరు. ఇవి అండి డోర్స్, ఇవండి ఈ డోర్స్ ఒకే రకం డోర్స్ 2 చేయించాము. అంటే తూర్పు వైపు ఏమో ఒక డిజైన్ వేయించాను, ఇటువైపు పడమర వైపు వచ్చేటప్పటికేమో రెండు డిజైన్స్ ఇచ్చానమాట. రెండు ఒకే రకం డిజైన్ డోర్స్. ఇది దేవుని మందిరాన్ని అండి డోర్స్. ఇది మెయిన్ హాల్లోకి పెట్టించాము. డైనింగ్ పక్కన మెయిన్ హాల్ అనమాట. ఆ హాల్లోకి డోర్స్ వచ్చినాయి. ఇవి దేవుడి మందిరాన్ని. నాకైతే చాలా బాగా నచ్చింది. అన్నీ మ్యాచింగ్ చేయించాం. ఒక డోర్స్ కార్వింగ్స్ కానీ మొత్తం అంతా కార్వింగ్ ఇదంతా మ్యాచింగ్గా ఒకటే డిజైన్గా చేయించానమాట. ఇది చూడండి మెయిన్ డోర్, ఇటు పక్క ఫస్ట్ తూర్పు వైపు డోర్ అనమాట. ఇది ఇంకా పాలిష్ చేయలేదు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ పాలిష్ లాగా చూపిద్దాం అన్నట్టుగా తీసుకొచ్చి చూపిస్తున్నాను. చూడండి, ఒక్కొక్కటి తీసుకొచ్చి వాళ్ళు పాలిష్ అయిపోగానే కింద చిన్న చిన్న బద్దలు లాంటివి వేసి, స్టిక్స్ వేసి దాని మీద ఫ్లోరింగ్ అంటకుండా పాడైపోకుండా ఉంటాను. కానీ ఒక్కొక్కటి అయిపోగానే ఇమీడియట్గా తీసుకొచ్చి అట్లా ఆరబెడుతున్నారు. నాకు కూడా చూస్తానికి చాలా మంచిగా గమ్మత్తుగా అనిపించింది. చూడండి ఎంత మంచిగా అంటే ఆ పాలిష్ అనేది అంత గ్లో వచ్చేసింది అనమాట ఒక్కసారి. మనం అట్లా చేయించుకుంటుంటే మామూలుగా ఉన్నదానికి దానికి ఒక 5 మినిట్స్లో ఒక్కొక్క దానికి ప్రతి 5 మినిట్స్కి ఒకటి ఆ వేరియేషన్స్ కనిపించినాయి. నాకు చాలా మంచిగా అనిపించినాయి అండి ఇవాళ మాత్రము. అట్లా డోరు పాలిష్ చేయించుకోవటము, ఇవన్నీ చేయించుకోవటము. చాలా రోజుల తర్వాత నేను వేసిన డిజైన్స్కి పాలిష్ చేస్తున్నారు కదా అనిపించింది అనమాట. చాలా వెయిట్ చేశాను ఇంకా ఇంకా ఇంకా, కానీ ఇంకా అవన్నీ పాడైపోతాయి అంటున్నారు వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు కూడా. మేడం ఇంకా పాడైపోతే మీరు వెయిట్ చేయటం కష్టమవుతుందండి, మీరు చేయించుకోండి చేయించుకోండి అంటే ఇంకా నేను కూడా స్టార్ట్ చేసి మొదలెట్టించాను అనమాట. ఇవిగోండి ఇవి మకర తోరణాలు ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదా, అప్పుడు పాలిష్ చేయలేదు, ఇప్పుడు మళ్ళీ పాలిష్ చేశారు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.